Welcome to our channel. సూర్యగ్రహ సంచారం ఈ రాశుల జాతకులకు శుభగడియలు రాబోతున్నాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. సూర్యుడు మీనరాశిలో ప్రవేశించడం వలన పలు రాశుల జాతకులు ప్రయోజనం పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క రాశులకు విశేష లాభాలు చూడబోతూ ఉన్నారు. గ్రహాల యొక్క స్థానం మార్పు కొన్ని రాశుల్లో శుభ సమయాలు వస్తున్నాయని సూచిస్తుంది. మరికొందరు బాధలు పెరుగుతాయి. సూర్యదేవుడు సమీప భవిష్యత్తులో మీనరాశిలో ప్రవేశించబోతూ ఉన్నాడు. దీని ఫలితంగా ఈ రాశిచక్ర గుర్తుల జాతకులు లాభాలు ముఖం చూడబోతూ ఉన్నారు. ఏ ఏ రాశుల వారికి ఎలాంటి లాభాలు వస్తున్నాయి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. ఈ రాశి వారికి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఆదాయాన్ని పెంచుకునే మార్గం కూడా పెరుగుతూనే ఉంటుంది. మీ పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. మీరు ఎప్పటి నుంచో ఆశిస్తున్నటువంటి విజయం ఆ విజయాన్ని అందుకుంటూనే ఉంటుంది. మీరు పిల్లలకు సంబంధించినటువంటి ఏదైనా శుభవార్తను కూడా పొందడం అనేది జరుగుతూ ఉంటుంది. కన్యా రాశి వారు ఈ సమయం వైవాహిక జీవితంలో మెరుగుదలను తీసుకొస్తుంది. భాగస్వామి పనులు చేసేవారు అధిక లాభాలను పొందుతారు. మీరు సంపదను పోగు చేయాలనగలుగుతారు. మీరు భాగస్వామి నుంచి అన్ని రకాల మద్దతు పొందుతారు. ఆదాయం పొదుపు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. కుంభరాశి వారు వివిధ సమయాల్లో ఆకస్మికమైనటువంటి సంపద ఉంటుంది. మీరు కెరీర్లో సానుకూలమైనటువంటి ఫలితాలను చూస్తారు. ఎక్కడి నుంచో డబ్బు అకస్మాత్తుగా వచ్చి పడుతూ ఉంటుంది. మీ యొక్క ఆత్మవిశ్వాసము పెరుగుతుంది. మీ మాటలతో చాలా మందిని ఆకట్టుకుంటారు. దాంపత్య జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.